Deva Varaprasad గారు గెలుస్తారు, కొత్త వ్యక్తి కదా ఇక్కడ. మరి
పూరు ఏమనుమానం లేదు.
ఎందుకు అంత ధీమా?
అదేమంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు బట్టి నేను ఈ పది ఎలక్షన్ మేనేజ్మెంట్ కూడా చేశాను. సూర్యనారాయణ రాజు గారు అని అక్కడి నుంచి మెయింటైన్ చేయటం, ఏంటని చెప్పడం, ఎవరు వస్తారు ఎవరు రారు, ఎన్ని ఓట్లు వస్తాయి కూడా చెప్పగలిగే శక్తి ఉండగల మనిషి అనమాట. అది మెజార్టీ ముప్పై వేలు వస్తుందండి మాకే, జనసేనకి.
అబ్బా, ఎన్ని వస్తాయంటారు ఈసారి మెజారిటీ? ఎవరికి? ఎవరికి? జనసేనకా?
అదండి,
మొన్నటి మొన్నటిదాకా Gollapalli Surya Rao గారు తెలుగుదేశంలో ఉన్నారు, మరి వైసీపీకి వెళ్ళారు. ఆ బలం ఏమి అతనే ఉండదంటారా?
ఏమీ ఉండదండి, అస్సలు ఉండదు. Zero zero point zero point అండి, అంతే అండి.
అంతేనా?
అని మన Janasena Janasena ముమ్మాటికి Janasena.
Janasena అంటారు. ఓకే, రైట్. మీ ఫీలింగ్ చెప్పండి, ఎలా ఉండబోతుంది ఇక్కడ?
ఇప్పుడు పెద్ద ఆయన చెప్పినట్టు ఇప్పుడు Gollapalli Surya Rao గారు వెళ్ళిపోయారు, కానీ ఏంటంటే అనుకోవడం జనం అనుకోవడం ఏముంటుందంటే కొంచెం వెళ్ళిపోయారు కదా పార్టీ బలం తగ్గొచ్చు అని అనుకుంటారు. కానీ కార్యకర్తలు వెళ్ళలేదు, కార్యకర్తలు వెళ్ళలేదు.
కార్యకర్తలు వెళ్ళలేదు.
ఏదో ఒకళ్ళిద్దరు మామూలుగా ఏదో అడపదడప ఎక్కడో ఒకళ్ళిద్దరు వెళ్ళారు తప్ప కార్యకర్తలు ఏమి వెళ్ళలేదు. కార్యకర్తలు అంతా TDP అయిపోయి ఉన్నారు. chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన పార్టీకి ఏది చెప్తే అదే కార్యకర్తలు పనిచేస్తారు. మేము కూడా అలాగే పనిచేస్తున్నాం. మాది
పని చేస్తున్నారు పొత్తు ధర్మం భాగంగా.
ఇంకా తప్పదు మరి, పట్టు ధర్మంగా పొత్తు పెట్టుకున్నప్పుడు ఇంకా కొంచెం ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు మనం కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని వెళ్ళాలి.
అంటే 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 ఇప్పుడు Deva Varaprasad గారు పూర్తిగా ఇప్పుడు దాకా నియోజకవర్గంలో ఎవరికి పరిచయం లేని వ్యక్తి, కొత్త వ్యక్తి.
లేదు.
అంటే అఫ్ కోర్స్ ఆయన ఇక్కడ లోకల్ అయితే అయ్యి ఉండొచ్చు, దిండిలో దిండి ఆయన స్వగ్రామం అని చెప్తున్నారు.
అవును.
బట్ ఇప్పుడు సడన్ గా వచ్చారు, మీకు ఎవ్వరికీ పరిచయం లేదు, అటు తెలుగుదేశం పార్టీకి పరిచయం లేదు, ఇటు జనసేనకి పరిచయం లేదు. మరి ఎలా నగ్గుకు రాగలుగుతారు అన్నారు. Gollapalli Surya Rao గారు ఆల్రెడీ గెలుచున్నారు, అతను పనిచేసి ఉన్నారు, ఇక్కడ నియోజకవర్గానికి చాలా దగ్గరగా ఉన్నారు. మరి ఏంటి?
అయితే ఇప్పుడు పార్టీ పరిచయం అవడానికి ఎంత ఇప్పుడు వేళ ర్యాలీ పెట్టారు, ర్యాలీలో పరిచయం ఆటోమేటిక్గా రెండు మూడు రోజుల్లో పరిచయం అవుతారు.
అంతే. మీ Razole నియోజకవర్గంలో ఈసారి ఎలా ఉండబోతుంది? Janasena అంటే I mean ఉమ్మడి అభ్యర్థి Deva Varaprasad గారు గెలుస్తారా, లేకపోతే YSRCP అభ్యర్థి Gollapalli Surya Rao గారు గెలుస్తారా?
ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి Deva Varaprasad గారే ముప్పై ఏళ్ళ మెజార్టీతో గెలబోతున్నారు.
ముప్పై వేలు మెజార్టీ గట్టిగా రాసిచ్చేసినట్టున్నారు మీరు.
ముప్పై ఏళ్ళ మెజార్టీతో గెలబోతున్నారు, దాంట్లో డౌట్ ఏమి లేదు. ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి లోకేష్ ఎవరు హరీష్ గారు, ఇక్కడ Razole నియోజకవర్గం Deva Varaprasad గారు ఫుల్ మెజార్టీతో నెగ్గబోతున్నారు.
నగ్గబోతున్నారు. ఏంటి అంత ధీమా ఏంటండి?
అంతది ఏమంటే మాకు జగన్ మీద జగన్ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత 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 ఏం చేశాడని, ఏం చేశాడు?
జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఎందుకంటారు అంత వ్యతిరేకత?
రోడ్డు వేసాడా లేకపోతే ఏం చేశాడు? బటన్ నొక్కుతున్నాడా తప్ప ఓ పోలవరం పూర్తి చేశాడా, అమరావతి పూర్తి చేశాడా, అన్నీ కూల్చివేతే తప్ప ఆడ అభివృద్ధి అనేది లేదు.
పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా, మరి వాటి ఇంపాక్ట్ ఏమి ఉండదు అంటారా?
ప్రజల్లో ఫుల్ వ్యతిరేకత. ఏమిస్తున్నాడండి? ఏమిస్తున్నాడు? బటన్ నొక్కుతున్నాడు, నలుగురు పడుతున్నాయి, పది మంది పడవు. ఆ బటన్ నొక్కి డబ్బులు కూడా పడవు. ఏమిస్తున్నాడు? ఏమి ఇవ్వట్లేదు. అభివృద్ధి అనేదే లేదు. అభివృద్ధి అనేది శూన్యం. అది.
ఓకే, మీకు Razole లో Deva Varaprasad అనే వ్యక్తి పూర్తిగా కొత్త వ్యక్తి, కొత్త మొహం.
మరి అదేమైనా కొంచెం నెగిటివ్ ఫీలింగ్ ఏం రాదంటారా?
మాకు Deva Varaprasad కొత్త వ్యక్తి లేదా ఇంకొక అతను కొత్త వ్యక్తి అని కాదు. ఇక్కడ అక్కడ మాకు chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, Pawan Kalyan గారి నాయకత్వంలో మీ ఆ ఇద్దరు నాయకత్వంలో మేము పనిచేస్తాం.
అంతే, ఎవరైనా కానీ క్యాడర్ క్యాడర్ బలంగా ఉంది అంటారా ఇక్కడ తెలుగుదేశం Janasena?
వ్యక్తితో మాకు సంబంధం లేదు, ఎవరైనా సరే మేము నెగ్గిస్తాం. కేడర్ బలంగా ఉంది, కేడర్ బలంగా ఉంది. Razole లో మట్టుకు తెలుగుదేశం Janasena కేడరు బలంగా ఉంది. ఇటు బీజేపీ కూడా కలిసింది కాబట్టి మూడు పార్టీలు చాలా బలంగా ఉన్నాయి.